హాయ్ హలో అండి. మీలో బిగ్ బాస్కి నిన్న సాటర్డే ఎపిసోడ్ ఎంతమందికి నచ్చిందండి? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సోనియాకి బాగా బుద్ధి చెప్పారనమాట నాగ్ సారు. ఆ విషయంలో అయితే నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. అందరం కూడా మనము వెయిట్ చేస్తున్నాం అనమాట, సోనియాని సార్ ఏమంటారు, అసలు సోనియాని ఎలా సారు అంటారంటే ఖచ్చితంగా అయితే అడిగేసేసారండి. సో అందుకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైము ఇదే పల్లవి ప్రశాంత్ విషయంలో కూడా మనందరం కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూసామన్నమాట. సో అప్పుడైతే కొంచెం నిరాశపరిచారు, అడగలేదు అది. కానీ ఈసారి కూడా అడగరేమో అడగరేమో ఈ సోనియాని, ఎందుకంటే సోనియా ఏమైతే ఉందో ఫ్యామిలీ చూస్తున్నారు, ఫ్యామిలీ ఉన్న వాళ్ళకే తెలిసిద్ది అన్న మాట మన ఆడియన్స్ ఎవ్వరికీ నచ్చలేదు. సో నాకు కూడా అసలు నచ్చలేదు. ఇది ఈ విషయాన్ని నాగ్ సార్ తీస్తారా తీస్తారని చాలామంది వెయిట్ చేశారు, చాలా వీడియోస్ కూడా వచ్చారండి. ఫైనల్గా అయితే నాగ్ సార్ అలా అనటము, చాలా అలా అడగటము చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది బయట అందరూ చూస్తారు, వాళ్ళు చూస్తారని వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే మనం మనుషులు కాబట్టి మన ఫ్లోలో మనం మాట్లాడేసేస్తాం కాబట్టి అలా మాట్లాడింది. అయినా కానీ అక్కడ పర్సనల్స్ అంటూ తీయకూడదు కాబట్టి ఆమె ఆల్రెడీ సార్ చెప్పారు మీ ఫ్యామిలీ గురించి మీరు చెప్పారా అనేసి అడిగినప్పుడు సోనియాకి చెప్పాను, అంటే అందరికీ చెప్పాను మా మదరు ఫాదర్ గురించి అని మనకైతే చెప్పటం కూడా జరిగింది మనకి. సో ఆ విషయాన్ని నాకు సారు అడిగి క్లియర్ చేయటం నాకు మంచిగా అనిపించింది అనమాట. ఫస్ట్లో సోనియా చాలా బాగా గేమ్ గేమ్ పక్కన పెడితే అంటే అందరిని కూడా నిల నిలబెట్టేది అనమాట. ఎవరిది ఏది తప్పున్నా కానీ అడిగేసేది, అది బాగా నచ్చింది. పోను పోను ఆమె ఏంటంటే ఆమె మైండ్ డైవర్ట్ అయిపోతాము, అలానే ఆమె వేరే కాన్సన్ట్రేషన్కి వెళ్ళిపోవటము, గేమ్ మీద ఫోకస్ తగ్గటము, ఇవన్నీ కూడా కొంచెం ఆమె ఇది చేసుకుంది. ఫస్ట్లో చాలా బాగా అంటే వాళ్ళని నిలదీయటం, క్వశ్చన్స్ అడగటం, రాంగ్ అయితే రాంగు, రైట్ అయితే రైటు ఇలా అనటం కూడా చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్లో అనుకున్నా కానీ ముందు పోను పోను పృథ్వీతో కానీ నిఖిల్తో కానీ ఆమె ఉండేది అంతా అనిపించలేదు. అలానే విష్ణుప్రియ మీద ఏదైతే ఉందో ఆ మాట కూడా బాగా వైరల్ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఫ్యామిలీ ఉన్న వాళ్ళకే తెలిసిద్ది, ఫ్యామిలీ లేని వాళ్ళకి ఏం తెలిసిద్ది, ఫ్యామిలీ చూస్తున్నారని అలా అన్నట్టు రాంగు. నాగ్ సార్ అడుగుతారు అడుగుతారా లేదని వెయిట్ చేసాము. ఫైనల్గా అయితే నాగ్ సార్ అడిగారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నెక్స్ట్ టైం ఈమె కాకుండా ఇంకొకరు కూడా అలా మాట్లాడుకుని ఉండటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలా అడిగి చాలా సార్ అయితే మంచి పని చేశారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పోతే రాత్రి ఎపిసోడ్ అయితే చాలా బాగా జరిగింది. సో ఇప్పుడు కూడా నాకు సార్ అసలు ఏమన్నానా ఏమన్నా అంటున్నారా, అన్నిటికన్నా ఎపిసోడ్ ఈ ఈ సీజన్ ఎయిట్ బాగుందంట. అలా ఏం కాదు, సీజన్ సెవెనే చాలా బాగుంది. ఎందుకంటే పల్లవి ప్రశాంత్, అమరు వీళ్ళిద్దరూ ప్లస్ శివాజీ సార్ వీళ్ళది హైలైట్ అయిపోయింది. ఎందుకంటే శివాజీ సారు, యావరు, సో వీళ్ళందరూ కూడా చాలా ప్లస్ అయ్యారు. సి బిగ్ బాస్ సెవెన్ ఏదంటే బిగ్ బాస్ సెవెన్ నాకు తెలిసి అయితే ఏది బీట్ చేయలేదేమో. ఎందుకంటే బిగ్ బాస్ సెవెన్లో మన శివాజీ సార్ యాక్ట్ చేయటం కానీ, సార్ మాట్లాడటం కానీ సారీ చాలా చాలా బాగా అనిపించింది. అలానే అమరు, పల్లవి ప్రశాంత్ వీళ్ళు కూడా జై జవాన్ జై కిసాన్ అని ఈ వర్డ్ అయితే చాలా ఫేమస్ అయింది, అది అందరికి కూడా తెలుసు. ఇంకపోతే ఈ సీజన్లో అంత ఫేమస్గా ఏది ఇంకా అవ్వలేదు. లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ జై మళ్ళొచ్చేదంటే తగ్గేదే లేదు, అదొకటి. జై జవాన్ జై కిసాన్ ఇవి బాగా ఫేమస్ అయినాయి. ఇంకా మన చాణక్య సార్, చాణక్య సార్ అని పేరు కూడా వచ్చింది, మనందరికీ తెలిసిందే. ఎలా అయినా కానీ సీజన్ సెవెన్ని అంత ఏం లేదు, సీజన్ ఎయిట్లో సీజన్ సెవెన్ ఏ బాగుంది, బట్ సీజన్ ఎయిట్ కూడా ఓకే. కానీ కంటెస్టెంట్స్లో అంత యాటిట్యూడ్ కానీ కామెడీ ఎక్కడ అనిపించటం లేదు నాకు. శేఖర్ బాషా గారు కొంచెం మాట్లాడటం ఎక్కువే కానీ అంత కామెడీ ఏమీ అనిపించలేదు. ఇంకా పోతే మనందరం కూడా అసలు ఎలిమినేట్ అయిపోతారు, ఎలిమినేట్ అయిపో పోతారన్న ఏదైతే ఉన్నారో ఈయన ఆయన ఉన్నారు కదా, మణికంఠ ఉన్నారు కదా, సో మణికంఠ అనమాట. మణికంఠని సార్ చాలా చాలా బాగా నచ్చ మెచ్చుకున్నారు. సో మణికంఠను కూడా కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా డెవలప్ అయ్యాడు. ఎందుకంటే ముందంతా అన్నీ ఆలోచించుకుంటూ ఆట మీద కాన్సన్ట్రేషన్ లేకుండా అలా ఉండే మణికంఠ చాలా చేంజ్ అయిపోయాడని ఆల్రెడీ నాగ్ సార్ అన్నారు. నాగ్ సార్ అంటాం పక్కన పెడితే హౌస్ మేట్స్ కూడా చాలా మంచిగా డెవలప్ అయ్యాడు, ఆటలో కూడా బాగా చూపిస్తున్నాడు అనేసేసి మనకి చిఫ్ ఎవరినైతే చెఫ్ ఎంచుకోమన్నప్పుడు కూడా మణికంఠకైతే చాలా చాలా బాగా వచ్చింది. సో మనం మనందరం ఆడియన్స్ చూస్తున్నాం కాబట్టి మనకంటేలో చాలా చేంజ్ వచ్చింది. ఏదైతే బిగ్ బాస్ బూస్ట్ ఇచ్చారో అప్పటి నుంచి అయితే మణికంఠ చాలా చాలా చేంజ్ అయ్యాడు. సో మనం మనకి ఏదైతే ఫుడ్ టాస్క్ ఉందో ఆ ఫుడ్ టాస్క్లో కూడా వెజిటేబుల్స్ కానీ అలానే పకోడీ చేయటానికి రెడీ చేయమంట అని చెప్పటం, చెప్పిన పదార్థాలను కరెక్ట్ తీసుకురావటం కానీ చాలా చాలా బాగా చేశాడు.
అది చాలా మంచిగా అనిపించింది, చాలా డెవలప్ అయ్యాడు. ఎందుకంటే మనం రాత్రి ఎపిసోడ్లో చూస్తే చాలామంది కూడా ఏమంటున్నారంటే తను ఏమనుకున్నాడో అదే మాట్లాడతాడు, పాయింట్ అవుట్ చేస్తాడు అనేసి అంటారు. ఎందుకంటే మన బిగ్ బాస్లో పాయింట్ అవుటే చేయాలి కాబట్టి, ఏది మిస్టేక్ అయితే దాన్ని పాయింట్ అవుట్ చేయాలి కాబట్టి. సో మణికంఠన్ అయితే గుడ్. మరి ఈ ఎపిసోడ్లో ఆల్రెడీ శేఖర్ బాషా గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు అనేసి అన్నారు కాబట్టి చూద్దాము. ఇంకపోతే చాలా గుడ్ న్యూస్, ఎందుకంటే శేఖర్ బాషా గారికి బాబు పుట్టాడు కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. సో ఆడియన్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే మళ్ళీ ఒక బేబీ అనేది మనకి వరల్డ్లోకి వచ్చింది కదా, అది మన Bigg Boss contestant Shekhar Basha గారు కాబట్టి సో చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు, అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా కానీ. సో మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా శేఖర్ బాషా కూడా చాలా ఆనందపడ్డారనమాట, ఎందుకంటే ఎవరైనా పుట్టగానే చూడాలనుకుంటున్నారు కదా, అనుకుంటారు కదా. సో మేబీ తను కూడా అలాగే ఫీల్ అవుతూ ఉన్నారేమో. ఇంకా పోతే ఇంకా నైనిక నైనిక కూడా కొంచెం, ఎందుకంటే నైనిక ఆల్రెడీ యాష్మిన్ని మనకి ఏదైతే చీఫ్ పదవి నుంచి అయితే చీఫ్ పదవి నుంచి అయితే తీసేశారు. చాలా మంచి పని చేశారు నాగ్ సార్ అయితే. యాష్మిన్ యాస్మిన్ ఓవర్ యాక్షన్ అసలు చూడలేకపోతున్నాం అనమాట. ఆమె గేమ్ పోయింది, ఓవర్ యాక్షన్ ఒకటి బాగా ఇస్తుంది, ఇరిటేషన్ వస్తుంది అసలు ఆ యాస్మిన్. యాస్మిన్ వెళ్ళిపోయిద్ది అనుకున్నాం కానీ యాస్మిన్ ఈ వీక్ కంటిన్యూ అవుతుంది. మంచి పని చేశాడు బిగ్ బాస్ అయితే, ఎందుకంటే ఆమెని ఆ చెఫ్ పదవి నుంచి అయితే పక్కకు పెట్టేశాడు. ఎందుకంటే అబ్బబ్బబ్బా ఆమె ఆడి అవ్వలేదు చెఫ్, ఆమె ఏమి గేమ్ ఆడలేదు. వాళ్ళు వాళ్ళిద్దరు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు నైనిక అలానే అఖిల్, వాళ్ళిద్దరు ఎన్నుకున్నారు కాబట్టి ఆమె చెఫ్ అయింది, లేకపోతే ఆమె చెఫ్ అయ్యేదే కాదు అసలు. చెఫ్ అయిన తర్వాత ఆటేమో కానీ ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది ఆమెకి, ఎగరటం ఎక్కువ, కోప కోపపడటము, మొహమంతా ఫేస్ ఒకలాగా పెట్టి మాట్లాడటము, ఈ ఓవర్ యాక్షన్ అయితే అయిపోయింది కాబట్టి సో ఆమెకైతే ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ ఉండిద్ది అనమాట, బ్యాటింగ్ ఉండిద్ది, ఎందుకంటే అన్నీ ఆడాలి కాబట్టి ఉంది. సో నైనిక కూడా కొంచెం ముందున్నంత యాక్టివ్నెస్ ఇప్పుడు లేదు అనేసి అనిపిస్తుంది అనమాట. నిఖిల్ నిఖిల్ అయితే సార్ చాలా బాగా మెచ్చుకున్నారు. నిఖిలే కంటిన్యూ కావాలనేసేసి బిగ్ బాస్ అయితే డిసైడ్ చేశాడు. నెక్స్ట్ చీఫ్ను కూడా మనం అంటే వాళ్ళ హౌస్ మేట్స్ మొత్తం ఎన్నుకోమన్నప్పుడు అందరికి కూడా మనకి ఏదైతే పెళ్లి చూపులు హీరో ఉన్నారు కదా ఆయన్నైతే ఎంచుకోవటం జరిగింది. సో ఆయన స్ట్రైట్గా మాట్లాడతాడు, అలానే అందరితో చాలా కలిసిపోతాడు, ఇవన్నీ చెప్పారు కాబట్టి సో ఇంకా ఆయనైతే చెఫ్గా ఉన్నాడు. ఇంకా పోతే నబీల్కైతే అన్యాయం జరిగిందనేసి ఆల్రెడీ ఒప్పుకున్నారు.
ఇంక ఇప్పుడైతే ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట బిగ్ బాస్ బాగా. సో మనకు కూడా ఆడియన్స్ కూడా కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట Bigg Boss. So night episode అయితే చాలా మంచిగా జరిగింది. ఎవరికి క్లాస్ బీకాలో నాకు సార్ అయితే వాళ్ళకి క్లాస్ బీకారు, ఎవరిని అప్రిషియేట్ చేయాలో వారిని అయితే అప్రిషియేట్ చేశారు, ఎవరికి వార్నింగ్ ఇవ్వాలో వాళ్ళకైతే వార్నింగ్ ఇచ్చారనమాట. ఇంకా కిరాక్ సీత ఉంది కదా, కిరాక్ సీతని మొన్న కిరాక్ తీసేశారు. సో కిరాక్ అయితే ఇచ్చాడు, ఎందుకంటే ఆమె రేషన్ విషయంలో చాలా బాగా చేసింది అనేసి ఇచ్చారనమాట. సో ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయకపోతే లైక్ చేయండి. సో ఈరోజు శేఖర్ బాషా ఎలిమినేషన్ అనమాట. ఈరోజు ఫండే కాబట్టి, సండే ఫండే కాబట్టి ఈరోజు ఫంత్ అయితే మన నాగ్ సార్ వస్తారు. సో మీకు సోనియా ఒపీనియన్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. బాయ్.